నమస్తే దోస్తుల్లారా, beetroot తొక్క తీస్తున్న దోస్తుల్లారా, బంటి బంగారాలు beetroot అస్సలు తినరు దోస్తుల్లారా. అందుకే beetroot హల్వా చేస్తున్న దోస్తుల్లారా, మరి నా తంటాలేవో నేను పడాలి కదా. beetroot ఆరోగ్యానికి చాలా మేలుని చేస్తుంది దోస్తుల్లారా. బీట్రూట్లో అనేక విటమిన్లు, ఖనిజాలు ఉంటాయి దోస్తుల్లారా. విటమిన్ ఏ, బి ఒకటి, బి రెండు, బి మూడు, బి ఆరు, బి తొమ్మిది, సి వంటి విటమిన్లు, iron, potassium, manganese, magnesium, phosphorus, zinc, copper వంటి ఖనిజాలు పుష్కలంగా లభిస్తాయి దోస్తుల్లారా. ముఖ్యంగా రక్తహీనత ఉన్న మహిళలు beetroot తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మేలుని చేస్తుంది. రోగనిరోధక శక్తి పెరుగుదలకు, చర్మ కాంతికి beetroot ఆరోగ్యానికి చాలా మేలుని చేస్తుంది దోస్తుల్లారా. ఇన్ని లాభాలు ఉన్న beetroot తినమంటే మా బంటి బంగారం అస్సలు తినరు దోస్తుల్లారా. మరి నా తంటాలేవో నేను పడాలి కదా. అందుకే beetroot హల్వా, beetroot అన్నం చేస్తుంటా దోస్తుల్లారా. బీట్రూట్తో మీకేమైనా వంటకాలు తెలిస్తే కామెంట్ చేయండి. ఉంటాను దోస్తుల్లారా.